ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక క్రొత్త విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి తెలుసుకునే అవకాశం మనకు దొరికినందుకు నిజంగా మనం చాలా ధన్యులంగా నేను భావిస్తూ ఉన్నాను. పరమగీతముల గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను మరి ఈ సందేశానికి మూలవాక్యంగా నేను చదువుతున్నాను. దయచేసి బైబిల్ తెరిచి చూడండి. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను, నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపరసమంత సువాసన గలవాడు అని వ్రాయబడి ఉంది. బైబిల్ విద్యార్థులంగా మనకందరికీ తెలుసు, ఈ పరమగీతముల గ్రంథములో రెండు స్వరములు మనకు వినిపిస్తూ ఉంటాయి. ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉంటారు. రెండు స్వరములు. ఒకటి ప్రియుని స్వరము, అంటే సాక్షాత్తు యేసు ప్రభువారు పెండ్లి కుమారుడు అని మనకందరికీ తెలుసు. రెండవది ప్రియురాలి స్వరము, అంటే సంఘ కన్యక, ఎత్తబడే సంఘము. సంఘం అని చెప్పకూడదు, ఎందుకంటే సంఘమంతా ఎత్తబడదు, సంఘంలో ఉన్న కొందరు మాత్రమే ఎత్తబడతారు. దాన్ని మనం ఎత్తబడే సంఘం అంటారన్నమాట. సంఘ కన్యక, పెండ్లి కుమార్తె, ఆమె ప్రియురాలు అనమాట. ఇక్కడ ప్రియురాలు మాట్లాడుతుంది. ఇక్కడ స్వరం ఎవరిది అని అంటే ప్రియుడిది కాదు, ప్రియురాలి స్వరం ఇది. ఏమని మాట్లాడుతుంది పన్నెండవ వచనంలో? రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు విందులో కూర్చున్నాడు అంటే పెండ్లి కుమార్తె విందు. పెళ్లి కుమార్తె విందు ఎక్కడ జరుగుతుందో తెలుసు కదా, పరలోక రాజ్యంలో, మధ్యాకాశంలో. ఆ మధ్యాకాశంలో మరి గొర్రెపిల్ల పెళ్లి విందు జరుగుతున్నప్పుడు ఆ పెళ్లి విందులో రాజు, ఇక్కడ రాజు అంటే దేవుడు, పెళ్లి కుమారుడు యేసు ప్రభువారు కూర్చొని ఉన్నప్పుడట నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. అంటే ఈ సంఘం, మనం సంఘం అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా కన్యక మనమే అనుకోండి, సంఘ కన్యక ప్రియురాలు నువ్వు నేను. ప్రియురాలు ఆ పెండ్లు విందులో తిరుగుతూ ఉన్నప్పుడు రాజుగారు అక్కడ భోజనం చేస్తున్నప్పుడు ఈమె పూసుకున్నటువంటి ఆ పరిమళ తైలపు సువాసన అంట అతనికి చాలా ఇంపైన సువాసగా రాజుగారికి ఆ వ్యాపించిందట. అంటే ఆ ప్రియురాలు తిరుగుతూ ఉన్నప్పుడు ఆమె పూసుకున్నటువంటి ఆ పెర్ఫ్యూమ్, మన భాషలో చెప్పాలంటే ఆ సుగంధ ద్రవ్యములతో కూడినటువంటి ఆ పెర్ఫ్యూమ్, ఆ పరిమళ తైలపు సువాసన చాలా ఇంపైన సువాసనగా మరి ఆ రాజుగారి దగ్గరికి వ్యాపించిందట. రాజుగారు దాన్ని గుర్తించారట. అంటే ప్రియుడు దాన్ని గుర్తించాడనమాట. పెర్ఫ్యూమ్ వాసనకు అతను ముగ్ధుడైపోయాడనమాట. రాజుగారి దగ్గరికి వ్యాపించిందనమాట అని చెప్తూ పదమూడవ వచనంలో, నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపరసమంత సువాసన గలవాడు. నెక్స్ట్ తన ప్రియుని గురించి పొగుడుతుంది అనమాట. తన రాజును గురించి పొగుడుతుంది ప్రియురాలు. ఏమని? నా ప్రియుడు ఎటువంటి వ్యక్తో తెలుసా? నా రొమ్మున నేను పూసుకున్నటువంటి ఆ గోపరసమంత సువాసన గలవాడు. గోపరసం, ఇక్కడ ఒక రసం కనిపిస్తూ ఉంది మనకు, గోపరసం. చాలా అందమైనటువంటి సువాసనను, పరిమళాన్ని వెదజల్లే ఒక రసం అన్నమాట. ఒక చెట్టు నుంచి వచ్చే ఒక రసం అది గోపరసం. దాన్ని సుగంధ ద్రవ్యాలలో వాడతారన్నమాట, పెర్ఫ్యూమ్స్లో వాడతారు. చాలా కాస్ట్లీ పెర్ఫ్యూమ్స్లో దాన్ని వాడతారు. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికేది కాదు, ఆ ఇజ్రాయెల్ ప్రాంతంలో దొరికేటువంటి ఆ చెట్టు అన్నమాట. ఈ సువాసన ఎంత కమ్మగా, ఎంత మాధుర్యంగా, ఎంత పరిమళాన్ని వెదజల్లుతుందో నా ప్రియుడు కూడా అటువంటి పరిమళాన్ని వెదజల్లే వ్యక్తి అని తన రొమ్మున పూసుకున్నటువంటి గోపరసంతో తన ప్రియుని పోలుస్తుంది ఇక్కడ ప్రియురాలు సంఘం కన్యక. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం కొన్ని సుగంధ కొన్ని పెర్ఫ్యూమ్స్ వాడాలి, కొన్ని పెర్ఫ్యూమ్స్తో అలంకరించుకోవాలి, కొన్ని సుగంధ ద్రవ్యాలతో మనం అలంకరింపబడి ఆ వాసనను వెదజల్లాలి. ప్రియుడు మనల్ని చూసి మెచ్చుకోవాలి, ఆ వాసనను చూసి ఆనందపడాలి, సంతోషించాలి. అలాగున మనమందరం మన పరిమళాన్ని వెదజల్లవలసిన వారమై ఉన్నాం. ఇది అంతరంగ సంబంధమైన, ఆత్మ సంబంధమైన అలంకరణ అన్నమాట. ఈ పెర్ఫ్యూమ్ ఏంటి అని అంటే భౌతికంగా మనం రాసుకునే పెర్ఫ్యూమ్స్ కాదు. భౌతికంగా ఏదైనా పార్టీకి మనం అటెండ్ అయినప్పుడు మంచి మంచి పెర్ఫ్యూమ్స్ వాడుకొని మనం కొట్టుకొని వెళ్తాం. కానీ ఆత్మ సంబంధమైన అలంకరణ కూడా ఒకటి ఉంది. అందులో ఈ పెర్ఫ్యూమ్ ఒకటి, ఈ గోపరసం ఒకటి. ఈ గోపరసాన్ని మన రొమ్ము, మన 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 బాడీ అంతా మనం మరి స్ప్రే చేసుకొని ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలి, ఆ ప్రియుని చెంతకు వెళ్ళాలి అని ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తూ ఉంది. మనం సంఘం కన్యక ప్రియురాలు మాత్రమే కాదు, ప్రియుడు కూడా ఇదే సుగంధ ద్రవ్యాన్ని వాడుతున్నట్టుగా ఇదే మొదటి అధ్యాయము మూడో వచనంలో మనం చదివితే ఇక్కడ చూడండి, ప్రియురాలి స్వరమే ఇక్కడ కూడా మూడో వచనం, మొదటి అధ్యాయం మూడో వచనం, నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము, కన్యకలు నిన్ను ప్రేమించుదురు. నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానం, నీవు పూసుకొని పరిమళ తైలం సువాసన గలది. ప్రియుడితో చెప్తుంటే ప్రియుడు కూడా పూసుకున్నాడు.
ఈ పరిమళ సువాసన కలిగినటువంటి తైలమును. అంటే కన్యక ప్రియురాలు ఏ సుగంధ ద్రవ్యాన్ని పూసుకుందో ప్రియురాలు, అక్కడ ప్రియుడు కూడా పరలోక రాజ్యంలో ఇదే పరిమళ తైలాన్ని పూసుకున్నవాడుగా ఇక్కడ కన్యక ప్రియురాలు సాక్ష్యం చెప్తా ఉంది. నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది. అలాగే నేను పూసుకునే పరిమళ తైలం కూడా సువాసన కలిగింది. నీవు సంతోషించాలి నేను పూసుకున్నటువంటి పరిమళ తైలాన్ని బట్టి, పరిమళ సువాసనను బట్టి. ఇప్పుడు పరిమళ తైలాన్ని తయారు చేయాలి అని అంటే కొన్ని దినుసులు అందులో కలిసి ఆ తైలాన్ని తయారు చేస్తారు. ఆ దినుసుల్లో మరి ఒక దినుసే ఈ గోపరసం అనే దినుసు అన్నమాట. ఇగో ఇదే పరమగీతముల గ్రంథంలో నాలుగవ అధ్యాయము కావాలంటే మీరు చూడండి, పదమూ పన్నెండవ వచనం చదివితే పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు చదువుతున్నాను చూడండి. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన జలకూపము, నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటమాంసి వృక్షములు, జటమాంసియు కుంకుమయు, చూడండి ఇక్కడ ఇవి దినుసులు అన్నమాట. జటమాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగి పట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు, పరిమళ ద్రవ్యములు అన్నమాట ఇవన్నీ. ఈ లవంగి పట్ట కావచ్చు, నిమ్మగడ్డి కావచ్చు, జటామాంసి కావచ్చు, కుంకుమ కావచ్చు, ఈ అగరు వృక్షాలు కావచ్చు, ఇవన్నీ పరిమళ ద్రవ్యములు, దినుసులు. ఈ ద్రవ్యములు వాడి ఒలీవ నూనెలో, ఒలీవ చెట్టు ఆ మొక్కల నుంచి తీసినటువంటి ఆకు నుంచి తీసినటువంటి నూనెలో ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కలిపి ఆ నూనెను, ఆ అభిషేక తైలం అన్నమాట అది, దాన్ని తయారు చేస్తారు. సో ఆ దినుసులలో ప్రాముఖ్యమైన దినుసు గోపరసం అనే దినుసు. దాని వాసన చాలా ఇంపైన పరిమళాన్ని వెదజల్లుతుంది అనమాట ఆ గోపరసం అనేది. చాలా చాలా ప్రాముఖ్యమైన దినుసు అందులో. ఇదే పరమగీతముల గ్రంథము మూడవ అధ్యాయంలో మనం ఆరో వచనాన్ని చూస్తే ఇక్కడ సంఘం కనిపిస్తూ ఉంది. పరమగీతముల గ్రంథం మూడు ఆరులో ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు అది ఏమి అంటే సంఘం. అరణ్య మార్గముగా ఉండే వచ్చే సొలొమోను పల్లకి అదే సంఘానికి సాదృశ్యం అన్నమాట. ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచు వచ్చు ఇది ఏమి? ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది. ఆ సొలొమోను పల్లకే, ఆ పల్లకిలో ఉన్నది సంఘం అన్నమాట, ప్రియురాలు అన్నమాట. ప్రియురాలు పూసుకున్నది ఏంటి? ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకు? గోపరసము.
కాబట్టి ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఎత్తబడే సంఘంలో ఉండాలని ఆశిస్తున్నటువంటి మనమందరం కూడా ఈ గోపరసముతో కూడినటువంటి పరిమళ తైలాన్ని పూసుకోవాలి. ఆ సువాసనను ప్రియుని ముందు వెదజల్లాలి. రేపొద్దున జరగబోయే ఆ గొర్రె పిల్ల పెళ్లి విందులో రాజుగారు విందుకు కూర్చున్నప్పుడు, మన ప్రియుడు విందుకు కూర్చున్నప్పుడు ఆయన ఎదుట నిలబడిన నీవు నేను ఈ అందమైనటువంటి ఇంపైనటువంటి గోపరసంతో కూడినటువంటి సువాసనను ఆయన ముందు మనం వెదజల్లాలి. దానికి ఆయన ముగ్ధుడవ్వాలి, మనల్ని ప్రేమించి హత్తుకోవాలి. అంతటి మరి ఆహ్లాదకరమైనటువంటి ఆ సువాసనను మనం వెదజల్లవలసిన వారమై ఉన్నాం. సువాసన ఏమీ లేని పువ్వుకు విలువ ఎలాగైతే ఉండదో, రేపొద్దున ఆ పెళ్లి కుమారునికి నీ ఆ సుగంధ ద్రవ్యముల సువాసన, పరిమళ తైలం యొక్క సువాసన అసలు ఆయనకు అనిపించలేదనుకో, రాలేదనుకో, అప్పుడు నువ్వు రిజెక్ట్ చేయబడతావేమో, నేను రిజెక్ట్ చేయబడతావేమో. దేవుడు కోరుకుంటున్నటువంటి ఈ పెర్ఫ్యూమ్, ఈ ఆత్మ సంబంధమైన ఈ అలంకరణ, ఈ పరిశుద్ధమైన అలంకరణ ప్రతి విశ్వాసికి అవసరం. రేపొద్దున రాజుగారికి నీవు నేను ఆ సువాసనను వెదజల్లే వారమై ఉన్నాం. మరి వెదజల్లబడాలి అని అంటే మరి అది మనం పూసుకుంటున్నామా? లోక సంబంధమైన, శరీర సంబంధమైన, భౌతిక సంబంధమైన అనేక అలంకరణలు నువ్వు చేసుకుని ఉండవచ్చు, నేను చేసుకుని ఉండవచ్చు. దానివల్ల ప్రయోజనం ఏమి లేదు. అదంతా మట్టి మట్టిలో కలిసిపోద్ది. ఈ లోకంలో వరకు మాత్రమే. దేవుడు వాటిని అసలు పట్టించుకోడు, వాటిని చూడడు కూడా. కానీ ఆత్మ సంబంధమైన అలంకరణ ఒకటి ఉన్నది, ఆత్మ సంబంధమైన వస్త్రములు ఒకటి ఉన్నవి, ఆత్మ సంబంధమైనటువంటి పెర్ఫ్యూమ్ ఒకటి ఉంది. దాన్ని నువ్వు పూసుకున్నావా? దాన్ని నువ్వు రాసుకున్నావా? దానితో అలంకరింపబడ్డావా? కమ్మటి వాసనను వెదజల్లుతున్నావా? గోపరస వాసన నీలో నుంచి వస్తుందా? రేపు ప్రియుడు, మన ప్రియుడు అక్కడ ఖచ్చితంగా మనల్ని చెక్ చేస్తాడు, పరిశీలన చేస్తాడు. దాంతో మనం ఆయన్ని ఆనందింపజేయవలసిన వారమై ఉన్నాం. గోపరసం అనేది ఆ అభిషేక తైలమును ఆ పాతకాలంలో పాత నిబంధన గ్రంథంలో మరి ప్రత్యక్ష గుడారంలో ఉన్న ప్రతి వస్తువును పరిశుద్ధపరచాలన్నా వాటి మీద ఆ అభిషేక తైలాన్ని ప్రోక్షించాలి. రాజులను అభిషేకించాలన్నా సరే ఆ అభిషేక తైలాన్ని వారి మీద పోయాలి.
యాజకులను అభిషేకించాలన్నా సరే ఈ అభిషేక తైలమును వారి మీద పోయాలి. అందుకే మనకు సహోదరుడు ఐక్యత కలిగి ఉండాలని నూట ముప్పై మూడో కీర్తనలో చెప్తున్నప్పుడు ఆ తైలం అహరోను నెత్తి మీద పోయబడి గడ్డం మీద నుంచి కార్చు అంగీల వరకు చేరిందని ఆ తైలం గురించి మాట్లాడతాం కదా మనం. ఆ తైలం అనమాట. ఆ తైలం ఒలివ నూనెతో, అచ్చం దంచి తీసిన ఒలివ నూనెతో తయారు చేస్తారు. అందులో ఈ దినుసులన్నీ యాడ్ చేస్తారు. ఆ దినుసులో ఒక దినుసే గోపరసం అనే దినుసు. మీకు కావాలంటే ఆ రిఫరెన్స్ కూడా చూస్తాను, తర్వాత మీరు చదువుకోండి. నిర్గమకాండము ముప్పై అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి చదువుతున్నాను, దయచేసి చూడండి. మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము ఐదు వందల తుల తులములను, సుగంధములు గల లవంగి పట్ట సగము అనగా రెండు వందల యాభై తులములు ఎత్తును, నిమ్మగడ్డి నూనె రెండు వందల యాభై తులములను, లవంగి పట్ట ఐదు వందల తులములను, ఒలివ నూనె సంభారములను మూడు పళ్ళును తీసుకొని, ఇందాక మనం చదివిన లిస్ట్ అంతా పరమగీతముల గ్రంథంలో చదివిన లవంగి పట్ట కావచ్చు, నిమ్మగడ్డి కావచ్చు, గోపరసం కావచ్చు, ఏమండి ఇవన్నీ ఇక్కడ మనకు మళ్ళా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ ఒలివ నూనె వాటిని కలిపి ఇరవై ఐదో వచనం, వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్య మేళకొని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. అది ప్రతిష్టాభిషేక తైలమగును. దాని పేరు ఏంటంటే ప్రతిష్టాభిషేక తైలము. ప్రతిష్ఠించాలన్నా అభిషేకించాలన్నా ఆ తైలాన్ని వాడతారనమాట. ఆ తైలముతో నీవు సాక్ష్యపు గుడారమును, సాక్ష్యపు మందసమును, బల్లయు దాని ఉపకరణములన్నింటినీ, దీపవృక్షములను దాని ఉపకరణములను, ధూప వేదికను, దహన బలిపీఠమును దాని ఉపకరణములను, గంగాళము దాని పీఠమును అభిషేకించి అది అతి పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠింపవలెను. వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును. మరియు అహరోనును అతని కుమారులను నాకు యాజకులై ఉండునట్లు నీవు వాటిని అభిషేకించి ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు ఇశ్రాయేలీయులతో ఇది మీ తరతరములకు నాకు ప్రతిష్టాభిషేక తైలమై ఉండవలెను అని చెప్పాడు. ప్రతిష్టాభిషేక తైలము, ఇదే పరిమళ తైలము. ఆ పరిమళ తైలముతో మనమందరము అభిషేకించబడాలి, రాసుకోవాలి, దాన్ని అలంకరింపబడాలి. రేపు ప్రియుని ఎదుట దాన్ని ప్రదర్శించాలి. ప్రియుడు దాన్ని సువాసనను ఆఘ్రాణించి ఆనందపడాలి. పాత నిబంధన కాలంలో రాజులను, యాజకులను, గుడారంలో ఉన్న ప్రతి వస్తువులను పరిశుద్ధపరిచినటువంటి ప్రతిష్టాభిషేక తైలము కొత్త నిబంధన సంఘానికి దేనికి సాదృశ్యంగా ఉందంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉంది. అక్కడ అభిషేక తైలము, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు.
అందుకే ఐక్యత కలిగించేది సహోదరుల మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడే. అందుకే ఆ ఐక్యతను గురించి మాట్లాడేటప్పుడు ఈ తైలం గురించి, అహరోను నెత్తి మీద ఉన్న తైలం గురించి మాట్లాడటం జరిగింది. అంటే పరిశుద్ధాత్మ దేవుని చేత నీవు నేను ఈనాడు సంఘం అభిషేకించబడాలి. పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి, పరిశుద్ధాత్మ వరములు కలిగి, పరిశుద్ధాత్మ గద్దింపునకు లోబడి, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్న ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క బోధకుడు రేపొద్దున ఎత్తబడతాడు అనేది వాస్తవం. నా గోపరస వాసన అంటే పరిశుద్ధాత్మ అభిషేకం. పరిశుద్ధాత్మకు ఏ గుణలక్షణాలు ఉన్నాయో, పరిశుద్ధమైన ఏ గుణలక్షణాలు పరిశుద్ధాత్మ దేవునికి ఉన్నదో యేసయ్యకు కూడా సేమ్ అదే అంశ కాబట్టి, త్రిత్వంలో రెండవ భాగం కాబట్టి ఆయనకు కూడా అదే గుణలక్షణాలు, అదే దైవత్వం ఉంది. మనం అభిషేకించబడిన, మనం ఏ పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకింపబడ్డామో, నింపబడ్డామో ఆ గోపరసపు వాసన, ఆ ప్రియునికి ఉన్నటువంటి వాసన సేమ్. ఎందుకంటే ఈ దైవత్వం ఆ దైవత్వం ఒకటే. యేసయ్యలో ఉన్న దైవత్వ లక్షణాలే మనం అభి మనం పూసుకున్న, మనం అభిషేకించబడిన, మనం నింపబడినటువంటి పరిశుద్ధాత్మ దేవునికి కూడా ఉంది. పరిశుద్ధాత్మ దేవునిలో నుంచి ఏ సువాసన వెదజల్లుతుందో దైవత్వం అనే సువాసన, మన ప్రియుడు అయిన యేసయ్యలో నుంచి కూడా అదే దైవత్వం అనే సువాసన వెదజల్లుతుంది. అందుకే ప్రియుడు గోపరసపు వాసనతో సమానం. ఏ మనం ఏ విశ్వాసి అయితే, ఏ బోధకుడైతే, ఏ వ్యక్తి అయితే క్రీస్తును నమ్ముకొని క్రీస్తు రక్తంలో కడగబడిన ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మ చేత నింపబడడో, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోడో, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయడో, పరిశుద్ధాత్మ వరాలు కలిగి ఉండడో, పరిశుద్ధాత్మకు లోబడడో, వాడు ఖచ్చితంగా చెక్కబడడు. వాడు అవిధేయుడు. అవిధేయులు విశ్రాంతిలో ప్రవేశించరు. మరి ఇశ్రాయేలీలు ఆనాడు మూడు ఆరు లక్షల మంది కాల్బలము యేసయ్యను, దేవుణ్ణి విశ్వాసముంచునందున, అవిధేయులైనందున వాళ్ళు విశ్రాంతిలో ప్రవేశించలేదు అని హెబ్రీ పత్రికలో చాలా క్లియర్గా మూడో అధ్యాయంలో చెప్తా ఉన్నాడు ఆయన. కాబట్టి పరిశుద్ధాత్మకు లోబడిన వ్యక్తి, పరిశుద్ధాత్మకు భయపడిన వ్యక్తి, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్న వ్యక్తి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తి, చాలా మందికి ఇది ఒక పెద్ద కన్ఫ్యూజను. చాలా మంది డీప్గా బైబిల్ని సరిగ్గా స్టడీ చేయట్లేదు. పరిశుద్ధాత్మ పొందుకోవటం ఏంటంటే, ఆల్రెడీ నేను బాప్తిసం తీసుకున్నప్పుడు నాలోనికి వచ్చేసింది కదండి అని అనుకునే అమాయక చక్రవర్తులు ఉన్నారు. అది ఎల్కేజీ పాఠం బాబు. నువ్వు బాప్తిసం తీసుకోగానే నీలో ఒక పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు కదా, ఇంకా అదే నింపబడటం, అదే అభిషేకం కాదు. అది వేరు, అభిషేకించబడటం వేరు.
ఆటోమేటిక్గా అది నువ్వు అడగకుండానే జరిగే కార్యక్రమం. నువ్వు బాప్తిసం తీసుకున్న వెంటనే నువ్వు అడగాల్సిన పని లేకుండానే ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చేసి నీ చేత ఆ పాపములన్నిటిని ఒప్పించి, నీ చేత ప్రార్థన చేయించి, నిన్ను గద్దిస్తూ ముందుకు నడిపిస్తుంటాడు. అది వేరు. కానీ అది లోనికి రావటం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు నీ లోనికి రావటం ఎప్పుడు జరిగింది? నువ్వు బాప్తిసం తీసుకున్న దినాన. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మీదికి రావటం అనే అనుభవం ఒకటి ఉంది. అది పరిశుద్ధాత్మ అభిషేకం. దాన్నే పరిశుద్ధాత్మ బాప్తిస్మం. ఆ పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకు దిగి వచ్చినప్పుడు నువ్వు ఆత్మ చేత నింపబడటం అనే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకం పొంది, పరిశుద్ధాత్మ చేత నింపబడి, పరిశుద్ధాత్మను పొందుకొని కలిగి ఉండి ఆత్మ నడిపింపు ప్రకారం ఎవరైతే జీవిస్తుంటారో వారే ఆ పెర్ఫ్యూమ్ను వేసుకున్న వాళ్ళు అనమాట. ఆ పెర్ఫ్యూమ్తో అలంకరింపబడిన వారు అనమాట. పరిమళ తైలంతో అలంకరింపబడిన వ్యక్తులు వారే. ఈ పరిమళమే రేపు పరలోక రాజ్యంలో ఆ విందులో ఆ పరిమళాన్ని వెదజల్లుతుంది. అంటే పరిశుద్ధులు అన్నమాట. ఆత్మచేత నింపబడి, ఆత్మచేత సరిచేయబడి, ఆత్మాభిషేకం పొందుకున్న వారు పరిశుద్ధులు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళందరినీ చెక్కి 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 పరిశుద్ధులుగా మార్చేసిన వ్యక్తులు. ఇక పరిశుద్ధత అనే పరిమళాన్ని వాళ్ళు, ఆ మహిమను వెదజల్లుతారు అక్కడ. కాబట్టి అటువంటి అనుభవం లేని వారు ఎవరైతే ఉన్నారో వారు పెర్ఫ్యూమ్ లేని వారే. పరిమళ తైలమును వెదజల్లరు. ఆ సువాసన అక్కడికి రాదు, ప్రియుడికి ఆ సువాసన రాదు. So you can be rejected. There is a chance to be rejected. నువ్వు రిజెక్ట్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ భూమి మీద బ్రతికినంత కాలం, యేసయ్య రాకడ జరిగేంత వరకు అదే పరిమళాన్ని వెదజల్లుతూ, పరిశుద్ధాత్మ దేవుని పొందుకొని, నింపబడి, ఆయన అడుగుజాడలో నడుస్తూ, ఆయనకు సంపూర్ణంగా విధేయులమై, ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తూ, ఆయనకు లోబడి జీవిస్తూ, ఆ ఆత్మ సంబంధమైన అలంకరణను కలిగి బ్రతకాలని దేవుడు అట్టి కృప మనకందరికి అనుగ్రహించాలని ఆ దేవాది దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమెన్.